WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. ఎండాకాలం వచ్చిందంటే ఆ బావిలో పూర్తిగా ఎండిపోయి చుక్క నీరు ఉండదు. పూర్తిగా పాడుబడిన బావిలా మారిపోతుంది. అయితే ఒక్కసారిగా భారీ శబ్దం రావడంతో పాటుగా నీరు పైకి ఉబిక వచ్చింది. ఆ బావి నీటితో సాక్షాత్తు ఆంజనేయ స్వామి కనిపించాడని, అంతా ఆ స్వామి మహిమ అని ఓ భక్తుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాడు. ఇంతకీ ఆ బావిలో ఏం వింత జరిగింది? ఇదిగో మీరు చూస్తున్న ఈ బావే ఇప్పుడు చర్చ జరుగుతున్న ఆ వింత బావి. ఒక్కసారిగా భారీ శబ్దం ఈ బావి నుండే వచ్చింది. ఎండిపోయిన బావిలో నీరు ఉబికి వచ్చాయి. అక్కడే హనుమాన్ గుడిలో పూజలు చేస్తున్న బావి యజమాని తీసిన వీడియో ఒక్కసారి మీరే చూడండి, నీరు ఎలా పైకి వస్తుందో. జగిత్యాల జిల్లా వెల్కటూరు మండలం కిషన్ రావుపేట గ్రామంలో అన్నమనేని సాదారావుకి చెందిన బావి ఇది. 3 నెలల క్రితం బావిలో నీరు లేక ఎండిపోయింది. ప్రక్కనే బావిని ఆనుకొని ఉన్న భూమిలో ఇంజపూరి అంజి చిన్నప్పటి నుండి హనుమాన్ భక్తుడు. తన భూమిలోనే సీతారామాంజనేయ స్వామి ఆలయాన్ని నిర్మించుకొని నిత్యం పూజలు చేస్తుంటాడు. మాల ధరించి ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు చేసుకుంటున్న అంజికి పూజలు చేసుకుంటున్న సమయంలో ఉదయం 6 గంటల సమయంలో బావి నుండి పెద్ద శబ్దం వచ్చింది. వెంటనే అక్కడికి వెళ్ళిన అంజికి బావి అడుగు భాగం నుండి నీరు పైకి ఉబికి వస్తున్న దృశ్యం కనబడింది. సుమారుగా బావిలో 7 మీటర్ల వరకు నీరు పైకి వచ్చింది. ఈ అద్భుతమైన దృశ్యాల్ని మొబైల్లో చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆంజనేయ స్వామికి మాయగా భావించి పూజలు చేశాడు. పాడుబడిన బావిలో సాక్షాత్తు హనుమాన్ మహిమతోనే నీరు పైకి ఎగిసిపడిందని, సాక్షాత్తు హనుమంతుడికి నిజస్వరూప దర్శనం కలిగిందని పోస్ట్ చేసిన ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. అయితే ఇప్పుడు అంజీ బావిలో జరిగిన అద్భుత దృశ్యాన్ని వీడియో తీయగా అది సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో భూగర్భ జల శాఖ అధికారులు అక్కడికి వెళ్ళి పరిశీలించారు. భూమి లోపల వచ్చే పగుళ్ళు సుదీర్ఘకాలంగా నిల్వ ఉన్న నీటి ఒత్తిడి వల్ల అప్పుడప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతాయని, ఒత్తిడితోనే నీరు పైకి వస్తుందని, ఈ బావిలో కూడా అలాంటి సంఘటనల వల్లే నీరు పైకి వచ్చిందని, ఇలా సాధారణంగా కనిపించే ప్రకృతి వైపరీత్యం లాంటిదేనని భూగర్భ జల అధికారులు అంటున్నారు. ఏది ఏమైనా ఇంజన్పురి అంజీ తాను ఆంజనేయ స్వామికి పూజలు చేస్తున్న సమయంలో పెద్ద శబ్దం వచ్చి నీరు పైకి రావడం ఆంజనేయ స్వామి మహిమ అని, తాను నీరు పైకి రావడం కల్లారా చూశానని అంజీ అంటుండగా ఈ విచిత్రమైన సంఘటనపై భూగర్భ అధికారులు పరిశోధన చేయాలని కోరుకుంటున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial.
ప్రశాంతమైన వాతావరణంలో నేను జపం చేసుకుంటూ పూజ చేసుకుంటూ ఏంటంటే, స్వామి ఏమిటి నీ లీలలు, అందరేమో ప్రజలందరేమో నన్ను ఎగతాళిగా మాట్లాడుతున్నారు, జపం చేస్తున్నప్పుడు కానీ ధ్యానంలో ఉన్నప్పుడు నువ్వు అగుపించి నాకు ఇలా కళ్యాణం చేయించు, నాకు ఇలా ఇలా నాకు రోజు నిత్యము దుబ్బదీప నైవేద్యాలు సమర్పించు అని చెప్పేసి నువ్వు చెప్తా ఉన్నావు స్వామి. ఈ ప్రజలేమో నన్ను ఇంత ఎగతాళిగా చూస్తున్నారు, చిన్నప్పుడు చూస్తున్నారు తండ్రి అని చెప్పేసి నేను బాధపడుతూ జపం చేసుకుంటున్నటువంటి ఆ మూమెంట్లో ఒక్కసారిగా శబ్దం రావడము, స్వామివారు ఆ నీళ్ళలో నాకు పైన అగుపించడము, ఆ రూపం అగుపించడము, ఇదంతా కూడా ఏంటంటే స్వామివారి యొక్క మహిమ. ఆయన ఏంటంటే దేవుడే లేడు అని చెప్పేసి ఎగతాళి చేసినటువంటి వాళ్లకు ఒక భారీ శబ్దం ద్వారా తను భూమిని పగులగొట్టుకొని చీల్చి, నేను ఇక్కడ ఉన్నాను, నేను ఇక్కడ ఉన్నాను, మీరు పిచ్చి కుత్తలు కోయకండి, ఎగతాళి చేయకండి నా భక్తుల్ని అని చెప్పేసి సమాజానికి నేను ఉన్నాను అని చెప్పేసి రుజువు చేయడం కోసమే ఈ మహిమాన్వితంగా ఇక్కడ ఒక శబ్దం జరిగి ఈ నీళ్లు భూమిలోంచి మీదికి ఉబికి రావడం ఇలా జరిగిందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సైంటిఫిక్ ఏంటంటే నేను దేవుణ్ణి పట్టించుకోలేదు. ఏమో ఏంటి మనకెందుకు, మనం ఎస్సీ కులస్తులము, మనకు ఈ దేవుళ్ళు ఈ పూజలు ఇవి మనకు పనికిరావు, అందరు ఎగతాళి చేస్తారు, నవ్వుతారు, ఏం ఆదిగోళ్ళు పూజలు చేయడం ఏంటి అని చెప్పేసి ఎన్నో రకాలుగా మాట్లాడతారు అని చెప్పేసి నేను పెద్దగా పట్టించుకోలేదు. అనేకమైనటువంటి కష్టాలు వచ్చినాయి, చాలా కష్టాలు వచ్చినాయి. తను ఏంటంటే చివరికి ఏంటి స్వామి నీ లీల అంటే ఆయన స్వప్నంలో ప్రత్యక్షమై నేను ఇక్కడ ఉన్నాను, నాకు కళ్యాణం జరిపించు అని చెప్పడం జరిగింది. ఆ రామచంద్రమూర్తి గత 7 సంవత్సరాలుగా సీతారామచంద్రుల వారి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఇక్కడ జరిపించడం జరుగుతుంది. 7వ కళ్యాణం 7 సంవత్సరంది. ఏంటంటే చాలామంది కొంచెం ఎగతాళిగా దేవుడే లేడు అన్న వాళ్ళకు నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పేసి ఈ రకంగా ప్రజలకు ఒక సందేశాన్ని అందించిండేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఈ బోర్వెల్స్లో కానీ చేతబావులు అంటే డగ్ వెల్స్లో కానీ వాటర్ లెవెల్ సడన్గా ఇంక్రీజ్ అవుతుందంటే ఫస్ట్ మనము దానికి ఎందుకు వాటర్ లెవెల్స్ పడిపోయినా ఫస్ట్ మనం తెలుసుకోవాలి.
గట్టిగా చెప్పండి.
వాటర్ లెవెల్స్ అంటే ఒక బావి ఎండిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఫస్ట్ మనము పంపింగ్ చేయడం ఒకటి ఇంపార్టెంట్. ఈ సీజన్లో ఇంతకుముందు మనకు ఏప్రిల్ మే మధ్య కాలం వరకు మనకు ఏప్రిల్ వరకు మనకు పంపింగ్ చేశారు బోర్వెల్స్. సో అప్పుడు మనకు పంపింగ్ ఎక్కువ కావడం వల్ల ఈ వాటర్ లెవెల్స్ అనేది పడిపోయినాయి. ఆ విధంగా కొన్ని డగ్ వెల్స్ అనేవి ఎండిపోవడం జరిగింది. డగ్ వెల్స్ ప్రధానంగా మనకు ఫస్ట్ ఫ్రాక్చర్లోనే ఎక్కువగా మనకు కనబడుతుంటాయి. అంటే ఉదాహరణకు ఒక 20 నుంచి 30 ఫీట్ల మధ్యలోనే మనకు ఈ వాటర్ అనేది ఉంటుందన్నమాట. సాధారణంగా చుట్టుపక్కల బోర్వెల్స్ వేసినప్పుడు అవి డీపర్గా వేస్తారు కాబట్టి అవి ఎక్కువ పంపింగ్ అయినప్పుడు ఈ వెల్స్ అనేవి ఎండిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ వెల్గటూరులో ఇప్పుడు ఆ బావిలో సడన్గా వాటర్ రైజ్ అయినంటే ఒకటి ప్రధాన కారణం ఏంటంటే చుట్టుపక్కల బోర్వెల్స్ వాడకం తగ్గడం వల్ల ఆ ఆక్విఫర్ అనేది సస్టైన్ అయ్యి మళ్ళీ వాటర్ రావడం ఒక కారణం అయితే, ఇంకో కారణం ఏంటంటే ఎక్కడైనా ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ వర్షం పడ్డప్పుడు ఆ వర్షానికి ఏదైతే మనకు ఫస్ట్ ఆక్విఫర్ ఉంటుందో ఆక్విఫర్ రీఛార్జ్ కావడం వల్ల ఈ ప్రెజర్కి ఆక్విఫర్ ఫుల్ రీఛార్జ్ అయినప్పుడు ఆ ప్రెజర్ నుంచి వెళ్ళి ఈ ఇక్కడ ఎక్కడైతే బావి ఎండిపోయి ఉంటుందో ఆ ఎండిపోయిన బావిలో ప్రెజర్ తక్కువ ఉంటుంది. అప్పుడు ఈ ఫ్రాక్చర్ జోన్లో ఆ ప్రెజర్తోని వాటర్ అనేది సడన్గా రావడం అనేది జరుగుతుంది సాధారణంగా. ఇది ఈ రెండు కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. ఏదైనా మనకు కన్ఫైన్డ్ ఆక్విఫర్ అనేది ఉంటుంది ఒకటి మనకు. ఆ ఆక్విఫర్ జోన్ అనేది పైన లేయరు కింది లేయరు మనకు ఇంపర్మేబుల్గా ఉంటుంది.